సో ఇప్పుడే మనం చూసుకుంటే కలెక్టర్ల సదస్సుకు అన్ని ఏర్పాట్లు పూర్తి. కలెక్టర్ సదస్సు కూడా స్టార్ట్. వివిధ శాఖలపై సీఎం చంద్రబాబు సమీక్ష. శాంతి భద్రతపై ఎస్పీలో కూడా ఎస్పీలతో కూడా చర్చ. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ స్వామ్యానికి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి మనకి రేపే రేపే ఈ అన్ని ఉద్యోగ డిపార్ట్మెంట్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సో చర్చ అయితే చేయబోతూ ఉందన్నమాట. వెలగపూడిలోని సచివాలయంలో కలెక్టర్ల సదస్సు సోమవారం కలెక్టర్ల సదస్సు నిర్వహించనున్నారు. ముందుగా నిర్ణయించినట్లు ఈ సదస్సు రెండు రోజుల పాటు కాకుండా సోమవారం ఒక్కరోజు మాత్రమే చేపట్టనున్నారు. మంత్రులు, ఆయా శాఖలు ప్రత్యేక ముఖ్య కార్యదర్శులు, జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు హాజరవుతా సదస్సుకైతే హాజరు కా వస్తున్నారన్నమాట. సచివాలయంలోని ఐదో బ్లాక్ మొదటి అంతస్తులో సోమవారం ఉదయం పది గంటలకు సదస్సు అయితే ప్రారంభమవుతుంది. తొలుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడనున్నారు. శాఖల వారి సమీక్ష అనంతరం చివరిలో శాంతి భద్రతల అంశంపై ముఖ్యమంత్రి సమీక్షించనున్నారు. ఈ సదస్సులోనే విజన్ ఆంధ్ర రెండు వేల నలభై ఏడు దార్శనిక పత్రంపై కూడా ప్రకటన ప్రణాళిక ముఖ్య శాఖ కార్యదర్శి పీయూష్ కుమార్ ప్రజెంటేషన్ అయితే ఇస్తారు. దీనిపై ప్రత్యేకంగా చర్చించనున్నారు. దీంతో పాటు కలెక్టర్లు, ఎస్పీలతో ఆయా శాఖలకు సంబంధించి చర్చించాల్సిన అంశాలను కూడా వాటిపైనే మాట్లాడుతున్నారన్నమాట. సో ఈ విధంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ సామ్యం అన్నిటి ముఖ్య అందరికీ కూడా ముఖ్యులందరికీ కూడా ఈ ప్రజెంటేషన్లో ముఖ్యంగా ఈ సదస్సులో అన్నీ కూడా చెప్పబోతున్నారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.